మీరు అన్నట్లుగా కంప్యూటర్లు చెడిపోతే ఇంకా అవి రిపేర్లు ఉండవు, అట్లే డబ్బాలు ఉంటాయి ఆడ. ఎందుకంటే అవి మెయింటెనెన్స్ ఉండేవి, ఇవ్వరు. వీళ్ళేదో స్కూల్కి అయితే ఒక ఐదు వేలు ఇస్తారు సంవత్సరానికి, అది ఏ పక్కగా అవుతుంది? ఇట్లా ఎన్నో సమస్యలు ఉన్నాయి. ప్రభుత్వం కూడా కే- ఆ, సూక్ష్మ స్థాయిలో పరిశీలించాలా చదువులకు సంబంధించినటివి. మేము ఏమో ఇచ్చేసినాము ఇంకా బ్రహ్మాండంగా అనుకుంటే పొరపాటు అండి. కింది స్థాయిలో చాలా ఇబ్బందులు ఎదురవుతా ఉన్నాయి. పద్నాలుగు వందలు ఇస్తా ఉన్నారు టెన్త్ లోపల పిల్లలకు, నలభై ఆరు రూపాయల అరవై ఏడు పైసలు రోజుకు, రెండు సార్లు చికెన్ పెట్టాలి, నూట యాభై ఏడున్నర గ్రాము, ఆరు ఎగ్స్ ఇవ్వాలి, పొద్దున మిల్క్ ఇవ్వాలి, సాయంత్రం స్నాక్స్ ఇవ్వాలి, నైట్ ఫ్రూట్ ఇవ్వాలి. ఎక్కడ వర్కౌట్ అవుతుందండి? కాదండి, అది అది అర్థం కావడం లేదు. మేము చెప్తా ఉన్నాం. పన్నెండు వందల యాభైని నేను పద్నాలుగు వందలు చేపించాను రెండు వేల ఇరవై మూడులో. ఆ రోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అప్పుడు ఆయన ఎవ్రీ ఇయర్ ఒక హండ్రెడ్ రూపీస్, నేను పదహారు వందలు అడిగాను, ప- పన్నెండు వందల యాభైని పదహారు వందలు అడిగాను, పద్నాలుగు వందలు పద్దెనిమిది వందలు అడిగాను. ఆ రోజుల్లో ఇప్పుడు పద్నాలుగు వందలు పదహారు వందలు చేద్దాం, ఎవ్రీ ఇయర్ ఒక హండ్రెడ్ పెంచుదాము, అట్లా పెంచితే కానీ ఈజీగా ఉంటుంది అని నాకు ప్రామిస్ చేశారు. ఇప్పుడు మళ్ళీ ఈ గవర్నమెంట్ కూడా మేము విన్న విన్నవించాము, ఈ విధంగా కొంచెం చూస్తే బాగుంటుందని.